అందరికీ నమస్కారం అండి. ఇది Jobs update channel. Agnipath Scheme మనకు భారీ మార్పులు అయితే కాబోతున్నాయి. అంటే అగ్నిపథ్ అంటే మనకు 4 సంవత్సరాలు డ్యూటీ అయితే చేయాలి అంతకుముందు. అయితే దాన్ని అయితే కంప్లీట్గా ఇప్పుడు మారుస్తున్నారు. మనకు కొత్త ప్రభుత్వం అంటే మనకు మళ్ళా ప్రభుత్వం అనేది అంటే ఏర్పడింది కదా. ఏర్పడిన తర్వాత మనకు మళ్ళీ అయితే కొన్ని అగ్నిపథ్ సంబంధించి మార్పులు అయితే చేయబోతున్నారు. అవి ఏంటి, Age Limit పెంచుతారా, అలాగే ఎంతమందిని పర్మనెంట్ చేస్తారు, ఎవరిని పర్మనెంట్ చేస్తారు, అలాగే ఎన్ని సంవత్సరాలు డ్యూటీ చేయాలి కంప్లీట్గా చెప్తాను. అలాగే మనకు Agnipath Scheme అనేది నేమ్ ఉంది కదా, దాన్ని అయితే ఇప్పుడు మార్చడం అయితే జరిగింది, వేరే పేరు పెట్టడం అయితే జరిగింది. అయితే కంప్లీట్గా నేను ఈ వీడియోలో కంప్లీట్గా Agnipath Scheme సంబంధించి కంప్లీట్గా చెప్తాను. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి బ్రదర్. ఎవరైతే మన ఛానల్ కొత్తగా అయితే Subscribe చేసుకుని పక్క ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మన ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. అండ్ కింద డిస్క్రిప్షన్లో Telegram channel ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కండి. ఎందుకంటే అలా చిన్న చిన్న అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. అయితే మనకు first of all Agnipath scheme అంటే మనకు 2 సంవత్సరాల క్రితం మనకు పెట్టడం అయితే జరిగింది నరేంద్ర మోడీ గారు. Agnipath Scheme కింద మనకు ఆర్మీ వాళ్ళని GD navy air force, army GD, army navy air force, ఈ 3 ఫోర్స్లకు సంబంధించి Agnipath Scheme అనేది వాళ్ళు స్టార్ట్ చేయడం అయితే జరిగింది. Agnipath Scheme అంటే 4 సంవత్సరాలు మీరు జాబ్ చేసి ఆ తర్వాత ఇంటికైతే రావాలి. కొన్ని డబ్బులు అయితే ఇస్తారు, వాళ్ళు తీసుకొని మీరు ఇంటికైతే రావాలి. ఓన్లీ 4 సంవత్సరాలు మాత్రమే ఉండడం అయితే జరిగింది. అయితే దాన్ని ఇప్పుడు మార్చడం అయితే జరిగింది నరేంద్ర మోడీ గారే. అయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము పర్మనెంట్ చేస్తాం అందరినీ, మేము Agnipath Scheme తీసేస్తారు అన్నారు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మనకు కాంగ్రెస్ అయితే రాలేదు. మళ్ళీ కూడా మూడోసారి కూడా మనకు బీజేపీ వచ్చింది, నరేంద్ర మోడీ గారే ప్రైమ్ మినిస్టర్ అవ్వడం అయితే జరిగింది. దానివల్ల ఇప్పుడు ఎందుకు మార్చుతున్నారు, మళ్ళీ నరేంద్ర మోడీ గారే మనకు మారుస్తున్నారు. ఎందుకంటే మనకు ఈసారి ఎలక్షన్లో మనకు తగ్గ ఫార్ అయితే ఇవ్వడం అయితే జరిగింది కాంగ్రెస్. మనకు కాంగ్రెస్కును బీజేపీకి దాదాపు ఇంచుమించు సమానం సీట్లే రావడం అయితే జరిగింది. కానీ మనకు ఎవరో ఒకరు ప్రభుత్వం రావాలి కదా, రావాలి అంటే మనకు ఇప్పుడు మిగతా పార్టీలు ఉంటాయి కదా. సపోజ్ మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మనకు అందులో కలవడం అయితే జరిగింది బీజేపీలో. తెలుగుదేశం మనకు దానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ పార్టీ అయితే అందులో కలవడం అయితే జరిగింది. ఇప్పుడు ఎంపీ సీట్లు అనేది మనకు బీజేపీకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అందువల్ల మనకు కాంగ్రెస్ అయితే గెలవడం అయితే జరిగింది. ఇక్కడ కాదు, మనకు ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకు ఇతర పార్టీలు సంబంధించి కూడా కలవడం అయితే జరిగింది. అయితే దానికి సంబంధించిన వాళ్ళు డిమాండ్ చేసారు. అంటే మనం తెలంగాణ ఇటు సౌత్ సైడ్ పట్టించుకోరు, Agnipath Scheme అనేది పట్టించుకోరు. కానీ నార్త్ సైడ్ అయితే వాళ్ళు కొందరు ఉంటారు కదా మనకు దానికి సంబంధించింది, వాళ్ళైతే డిమాండ్ చేయడం అయితే జరిగింది. మాకు Agnipath Scheme ఇన్ని మార్స్తేనే మేమైతే మీ పార్టీలో కలుస్తాం, అందువల్ల మీకు ప్రభుత్వం అయితే ఏర్పడుతుందని వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. ఆ డిమాండ్స్ మేరకు మనకు ఇప్పుడైతే నోటీస్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇది ఇప్పుడు మనకు డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు మనకు ఈ నెల మనకు 22 తారీఖేమో దీని అఫీషియల్ వెబ్సైట్లో మనకు Join Indian Army వెబ్సైట్లో రిలీజ్ చేస్తారు. అయితే అవి రీలాంచ్ అగ్నిపథ్ ఏంటిదో మనకు ఈ వీడియో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఇది ఆల్రెడీ మనకు నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టినాను అంతకుముందే. ఇక్కడ దీనికి సంబంధించిన చూసుకుంటే రీలాంచ్ సంబంధించి రీలాంచ్డ్ అగ్నిపథ్. ఇక్కడ for demand of changes in Agnipath scheme that now Agnipath scheme change to Sainik Samman scheme after views అనేది రావడం అయితే జరిగింది. Agnipath Scheme అనేది పేరు ఉంది కదా, దాన్ని మొత్తం మార్చిండు అన్నమాట. ఈసారి ఏం పెట్టిందంటే సైనిక్ సన్మాన్ స్కీమ్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం సైనిక్ స్కీమ్ అనేది పిలవాలన్నమాట. అయితే మనకు అంతకుముందు ఇప్పుడు చేంజ్ చేసారు. ఇప్పుడైతే ఏమేమి చేంజ్ చేసారంటే మనకు అంతకుముందు 25% పర్మనెంట్ ఉండాలి, కానీ ఈసారి 60% అయితే పెట్టడం అయితే జరిగింది. మనకు 100లో ఇప్పుడు 100 మందిలో 60 మందిని పర్మనెంట్ చేస్తాడు, 40 మందిని వాళ్ళకు మనీ ఇచ్చేసి వాళ్ళకి వచ్చేసి ఇంటికైతే పంపించడం అయితే జరుగుతుంది. 40% అన్నమాట. అండ్ ఇక్కడ 25% నుంచి 40% అయితే చేయడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అన్నమాట. అండ్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయి చూడు, మనకు ఆర్మీలో జీడీ పోస్ట్ ఉంటుంది, అలాగే టెక్నికల్ ఉంటుంది, క్లర్క్ ఉంటుంది, ట్రేడ్స్మెన్ ఉంటుంది, నర్సింగ్ అసిస్టెంట్ ఉంటుంది. నర్సింగ్ అసిస్టెంట్ వచ్చేసి మనకు పర్మనెంట్ పోస్టులు. ఇవన్నీ మిగతా అన్ని కూడా మనకు Agnipath Scheme కింద 4 సంవత్సరాల డ్యూటీ అన్నమాట. అయితే దాంట్లో మనకు టెక్నికల్ పోస్ట్ అనేది పర్మనెంట్ చేస్తారట. నర్సింగ్ అసిస్టెంట్ తీరే మనకు టెక్నికల్ సంబంధించి కూడా పర్మనెంట్ చేస్తారని వాళ్ళు ఇందులో అయితే ఇవ్వడం అయితే జరిగింది డిమాండ్స్లో. అండ్ 4 ఇయర్స్ డ్యూటీ ఉండే కదా Agnipath Scheme కింద, ఇప్పుడు దాన్ని 7 ఇయర్స్ రాగా చేయడం అయితే జరిగింది. 7 ఇయర్స్ తర్వాత మీకు 60% పర్మనెంట్ అవుతారు అన్నట్టు. 7 ఇయర్స్ తర్వాత ఇంకా 40% మంది ఇంటికి వస్తారు అన్నమాట. ఓకేనా. And next after death family pension అట. అంటే మీరు ఒకవేళ అగ్నిపథ్ స్కీమ్లో అంటే దీనికి సంబంధించిన జాబ్ వచ్చింది, మీరు దాడులలో చనిపోయారు, చనిపోతే మీ పేరెంట్కి అంటే మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ ఎవరికొకరు కానీ మీకు అలాగైతే పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. దాదాపు ఒక 10,000, 15,000, 20,000 అలా మంత్లీ మీకు మీ పేరెంట్స్కి అయితే రావడం అయితే జరుగుతుంది, ఎవరైతే దాంట్లో చనిపోతారో మాత్రమే. ఓకేనా. అండ్ ట్రైనింగ్ వచ్చేసి మనకు ఇంతకుముందు 6 మంత్స్ అయితే ఉండడం అయితే జరిగింది. 24 వీక్స్ ఉండేది, దాన్ని ఇప్పుడు మనకు 42 వీక్స్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే ట్రైనింగ్ పీరియడ్ కూడా మనకు పెంచడం అయితే జరిగింది. అండ్ ఇంతకుముందు శాలరీ వచ్చేసి మనకు 21,000 బేసిక్ ఉండేది, కానీ ఇప్పుడు శాలరీ ఇంక్రీజ్ చేస్తారని చెప్పడం అయితే జరిగింది. కానీ వాళ్ళు ఎంత చేస్తారనేది వాళ్ళు ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వలేదు. అండ్ పోస్టులు ఇంక్రీజ్ చేస్తారన్నారు. మనకు దాదాపు స్టేట్ స్టేట్కి తీసుకుంటే 1000 నుంచి 1500 మందిని తీసుకుంటాడు. ఇప్పుడు నుంచి అయితే ఒక 2000 నుంచి 2500, 3000 అట్లా తీసుకుంటారని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే. అండ్ ఇక్కడ హాలిడేస్ వచ్చేసి అంతకుముందు 30 డేస్ ఉండేది, ఇప్పుడు దాన్ని పెంచడం అయితే జరిగింది. 45 డేస్ హాలిడేస్ అయితే ఇస్తామని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. And fresh joiners not called Agniveer అంటే ఇప్పుడు ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతున్నారో, అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు 2024లో ఇది బ్యాచ్ అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ నుంచి ఇవన్నీ పెడతారు అన్నమాట. దీనికి వచ్చేసి అగ్నివీర్ అయితే పిలవద్దని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ Agnipath scheme change to Sainik Samman scheme అనేది పెట్టడం అయితే జరిగింది, నేను ఆల్రెడీ చెప్పినాను. అండ్ టోటల్ ప్యాకేజ్ వచ్చేసి 41 ల్యాక్స్ అనేది ఇచ్చారు. అయితే అంతకుముందు మనకు 11 ల్యాక్స్ అయితే ఇచ్చేదేమో ఉండే, 11 ల్యాక్స్ 22 ల్యాక్స్ ఏదేమో వచ్చేది ఉండే, కానీ దాన్ని ఇప్పుడు పెంచడం అయితే జరిగింది. 41 ల్యాక్స్ అట, 41 లక్షలు. మీరు ఒకవేళ నా 7 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అయితే మీకు 41 ల్యాక్స్ అయితే వస్తాయని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అండ్ ఆఫ్టర్ 7 ఇయర్స్ ఇక్కడ ప్రొవైడ్ అంటే వాళ్ళు జాబ్ ప్రొవైడ్ చేస్తారట అని ఇవ్వడం అయితే జరిగింది. మరి చూద్దాం ఎంతవరకు ఇస్తారనేది. And all central vacancies 50% relaxation అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ మీరు వేరే జాబ్లకు ఇప్పుడు 7 ఇయర్స్ తర్వాత మీరు జాబ్ రిటైర్మెంట్ చేస్తారు కదా, మీకు ఒకవేళ వేరే జాబ్లకు జాయిన్ కావాలనుకుంటే మీరు 7 ఇయర్స్ తర్వాత మీరు 15% వేకెన్సీతోని మీకు అందులో జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీరు అందులో అప్లై చేసి దానికి సంబంధించిన ఎగ్జామ్ రన్నింగ్ అని కొడితే మీకు అందులో జాబ్ అయితే 15%లో ఉండడం అయితే జరుగుతుంది. అంటే తొందర జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా. In case death soldier get all replacement of the warrior అంటే ఇవన్నీ మీకు ఒకవేళ ఇప్పుడు మీకు సంవత్సరానికి డ్యూటీ ఎక్కినావు, మధ్యలో చనిపోయినావు, చనిపోతే మీకు ఇవన్నీ కూడా మీకు వర్తిస్తాయని, అంటే ఫ్యామిలీకి వర్తిస్తాయని వాళ్ళు డీటెయిల్గా చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు అంతకుముందు ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా మారుస్తున్నాడు అంటే ఎలా ఇప్పుడు అగ్నిపథ్ స్కీము అలాగే సైనిక స్కీమ్ ఇప్పుడు ఎలా ఉంది, అంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది కదా 4 ఇయర్స్, మరి నెక్స్ట్ ఎంత ఉంటుంది అనేది తెలుసుకున్నాం. డిఫరెన్స్ అన్నమాట, టైప్ ఆఫ్ డిఫరెన్స్ అన్నమాట. 4 ఇయర్స్ ఉండే డ్యూటీ 7 ఇయర్స్ చేసిండు. ఓకేనా. 22 ల్యాక్స్ నేను చెప్పినా కదా, 20 ఇన్కమ్ టోటల్ ఇన్కమ్ వచ్చేసి 22 ల్యాక్స్ ఉండే, ఇప్పుడు దాన్ని 41 ల్యాక్స్ చేసిండు, దాదాపు సగం పెంచిండు. ఓకేనా. 50 ల్యాక్స్ ఫర్ డెత్ ఉన్నది కదా, చనిపోతే 50 ల్యాక్స్ ఇస్తారన్నారు, ఇప్పుడు 75 ల్యాక్స్, 75 లక్షలు ఒకవేళ చచ్చిపోతే. అండ్ వేకెన్సీ వచ్చేసి మనకు సంవత్సరానికి 2 సార్లు వేకెన్సీ అన్నారు, మళ్ళీ కూడా దానికి సంవత్సరానికి 2 సార్లు వేకెన్సీ, కానీ మనకు 2 సంవత్సరాలు ఇస్తలేరు, 1 ఇయర్ ఇస్తున్నారు. కానీ ఈ కాంచెలి మనకు క్లారిటీగా ఉంటుంది. ఓకేనా. అండ్ రిలాక్సేషన్ వచ్చేసి 10% ఉంది, ఈసారి మనకు 15% అయితే పెంచడం అయితే జరిగింది. ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసి 24 వీక్స్. అండ్ దానికి సంబంధించిన సైనిక్ స్కీమ్ వచ్చేసి 42 వీక్స్ అన్నమాట. అండ్ అప్లై వచ్చేసి ఎన్ఓసి వచ్చేసి not apply అన్నది. అండ్ హాలిడేస్ వచ్చేసి అంత 30 డేస్ ఉన్నది.
45 డేస్ అయితే పెంచడం అయితే జరిగింది. ఓకేనా? ఇది వచ్చేసి మనకు సైనిక స్కీమ్ సంబంధించి. ఇక్కడ మీరు దాన్ని డీటెయిల్గా చూసుకుంటే, Sainik Scheme started after the later vacancy of February 2024. All types will be official declared by Rajnath Singh on 23rd of June. మనకు ఈ నెల 23 తారీఖు మనకు రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్ ఉన్నారు కదా, ఇది మనకు అఫీషియల్గా రిలీజ్ చేస్తారని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. మన official website Join Indian Army website లో మనకు వాళ్ళు రిలీజ్ చేస్తారని, వాళ్ళు అఫీషియల్గా చెప్తారని, వాళ్ళు రాజ్నాథ్ సింగ్ గారు చెప్తారని వాళ్ళు డీటెయిల్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే మనకు ఈ ఫిబ్రవరి 2026 సంబంధించి ఈ వేకెన్సీ అంటే ఇవన్నీ భర్తీ కావాలి కదా, ఈ భర్తీ అయిన తర్వాత దీని అయితే రిలీజ్ చేస్తారని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇది దీనికి సంబంధించిన పీడిఎఫ్ వచ్చేసి నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను మొన్ననే, మళ్ళీ ఒకసారి పెడతా, ఒకసారి చూసుకోండి డీటెయిల్గా. ఎవరైతే అగ్నిపథ్ సంబంధించి నేను ఇండియన్ ఆర్మీలో జాబ్ కొట్టాలి, నాకు కొందరు ఉంటారు, అంటే నేను ఒక డీటెయిల్గా చెప్తాను వినండి. కొందరు పైసలు లేక జాయిన్ ఇండియన్ ఆర్మీకి వెళ్తారు. నేను వాస్తవంగా చెప్తాను, నేను కళ్ళతో చూసిన చెప్తున్నాను, నేను నా కళ్ళతో చూసి నేను చెప్తాను. ఇండియన్ ఆర్మీకి ఎలా వెళ్తారంటే యూత్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్ ఒకళ్ళు ఫస్ట్ ఏంటంటే కొందరు డబ్బులు లేక అటు పోతేనే మనకు మంచి పైసలు వస్తాయి, మంచిగా సంపాదించుకోవచ్చు అని కొందరు వెళ్తారు, ఆ రూట్ అలా వెళ్తారు. కొందరు ఈ మనకు సెల్లులలో చూసి రీల్స్ చూసి ఎలాగైనా డ్రెస్ వేసుకోవాలి, గన్ను పట్టాలి అనేది కొందరు అలా ఉండడం అయితే జరుగుతుంది. ఎనీవే మీకు ఎలా ఏ జాబ్ ఇష్టమో అదే జాబ్ చేయండి. జాయిన్ ఇండియన్ ఆర్మీ అంటే మామూలు విషయం కాదు, ఎందుకంటే మనకు one of the best defence అనేది ఇండియాలో మనకు ఇండియన్ ఆర్మీ అన్నమాట. కాబట్టి ఎవరి ఇష్టం వాళ్ళది. కాబట్టి ఒకసారి చూసుకోండి, అగ్నిపథ్లో జాయిన్ కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఇది చూసుకొని మీరు జాయిన్ కాండి. Age Limit వచ్చేసి మనకు 23 ఇయర్స్ వరకు పెంచుతారని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అఫీషియల్గా వచ్చిన తర్వాత మళ్ళీ చూసుకోండి. ఓవరాల్ ఇంత బ్రదర్, నా ఎక్స్ప్రెషన్ నచ్చిందంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ అయితే చేయండి.